మన తెలుగు రైతులకు నమస్కారం. మన ఛానల్ చూస్తూ సబ్స్క్రైబ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇప్పుడు పూత అధికంగా రావడం కోసం, ఆ వచ్చిన పూత నిలబడటం కోసం చాలామంది అడుగుతున్నారు. ఇప్పుడు అంత ఎంతో అత్యంత అవసరం, తక్కువ ప్రైస్లో బెస్ట్ బాగా పనిచేసే ఇప్పుడు ఈ ప్రోడక్ట్ అన్ని చోట్ల ఉంటుంది. ఇప్పుడు నేను చెప్పేది ప్లస్ ప్లస్ మన ఖమ్మం పరిధిలో కొన్ని ప్రాంతాల రైతులు విరివిగా బాగా వాడుతున్నారు. సో వాళ్ళు వాడిన తర్వాత మనం ఆ ఫీల్డ్ చూస్తే చాలా బాగుంది అనిపించింది. వాళ్ళు అన్నీ వాడుకుంటూ వచ్చారు. ఇంతకుముందు fulvic, amino acid, Fanta plus వాడారు. బట్ ఇప్పుడు కూడా అవి వాడుతూనే ఒక రెండు సార్లు ఇప్పుడు నేను చెప్పి స్ప్రే చేశారండి. ఫైనల్గా చూద్దాము అని చెప్పేసి. సో వాళ్ళ దగ్గర మంచి రిజల్ట్ వచ్చిందండి. అదే మనకి లీడ్ క్రాప్ సైన్స్ నుంచి ఒకటి మొట్టమొదటిగా మొదటి ప్రోడక్ట్ చూసుకుంటే మనకి ఆక్సిజన్ అనేది ఇది ఒక గ్రామ్ ఉంటుంది. ఇది చాలా కొత్త టెక్నాలజీ. ఈ కొత్త టెక్నాలజీతో మనకి ఏమేమి ఉపయోగాలు ఉంటాయి మనం ఒకసారి చూసుకుంటే, ఇది మొక్కలను సరైన సమయంలో పుష్పించే దశకు మార్చడానికి ఈ ప్రత్యేకమైన ఫ్లవర్ బూస్టరు ఎంతో సహాయపడుతుంది. మొక్కలు ఒత్తిడిలో ఉన్నప్పుడు పూత దశలో పూత రావడానికి ఆలస్యం కావచ్చు, కానీ ఈ ఆక్సిజన్ సరైన సమయంలో అంటే ఇప్పుడు వాడటం వలన మగ మరియు ఆడపూత వన్ ఇస్ట్ ఎయిట్ నిష్పత్తిలో అంటే ఒకలో వన్ ఇస్ట్ ఎయిట్ నిష్పత్తిలో మనకి ఫ్లవర్ అనేది పెరగటం జరుగుతుంది. అధిక పూతను ప్రేరేపించే తక్కువ మోతాదు అధిక పనితనం కలిగిన ఒక కొత్త టెక్నాలజీతో తయారు చేయబడిందని చెప్పడం జరిగింది. మొక్కలను సరైన సమయంలో పుష్పించే దశకు ఇప్పుడు ఎండింగ్ సమయంలో ఫ్లవరింగ్ బాగుంటుంది కాబట్టి ఒకటి రెండు కోతలు పడ్డవాళ్ళు ఇది వాడుకుంటే మంచిది. మొక్కలను పెరిగే దశ నుండి ఇది మనకి అంటే పెరుగుతుంది, ఇది కొట్టడంలో పెరుగుతుంది, క్వాలిటీ ఉంటుంది, బాగుంటుంది. ఇది అందుకనే ఎస్పెషల్గా పూత రావడానికి అత్యంతంగా వాడుతుంటారు. అయితే మొక్కల వాతావరణ ఒత్తిడిని కూడా తట్టుకునే విధంగా ఇది తయారు చేస్తుంది. ఆ విధంగా ప్లస్ అన్ని రకాల పురుగు తెగుళ్ళు పోషక మందులతో కలిపి కూడా దీన్ని వాడుకోవచ్చు. అయితే ఇది పూత రావడానికి అయితే మనం వాడుతున్నది అయితే ఒకేసారి కలిపి మనం దీనితో పాటు అయితే ఇది ఎకరానికి ఒక గ్రామే వాడాలి ఆక్సిజన్ అనేది. దీంతో పాటు మరొక ఉత్పత్తి కూడా మనం చూసుకుందాం, మరొక కాంబినేషన్ కోసం. ఇది మనకి ఫర్ ఎగ్జాంపుల్ మూడు వందల యాభై నుంచి నాలుగు వందల వరకు మూడు వందలు అట్లా అమ్ముతుంటారు ప్రాంతాన్ని బట్టి. ఏది ఆక్సిజన్ అనేది వన్ గ్రాము. దీన్ని దీంతో పాటు మరొకటి మనం కూడా మనం యాడ్ చేయగలిగితే మరింత పర్ఫార్మెన్స్ ఒకే టైంలో ఉంటుంది. రాను రాను ఎండలు పెరుగుతుంటాయి కాబట్టి అంత దిగుబడి అనేది ఉండదు. కానీ ఇప్పుడు కొంచెం ఫ్లవరింగ్ తెచ్చుకుంటే చాలా మంచిది. ఆ తెచ్చుకోవడానికి ఆక్సిజన్ అనేది మనం వాడతాము. అలాగే ఇప్పుడు దాని కాంబినేషన్గా వచ్చిన పూత మరి నిలబెట్టుకోవడానికి, ఉన్న పూత మళ్ళీ ఇంకా సెట్ అవ్వడానికి, ఆ పూత రాలకుండా ఉండడానికి, పిందెలు కూడా రానకుండా ఉండడానికి మరొక ప్రోడక్ట్ కాంబినేషన్తో దీంతో కాంబినేషన్స్ వాడుతున్న product happy nano, lead crop science నుంచి హ్యాపీ నానో. ఇది కూడా మొక్కలు అంటే ఈ హ్యాపీ నానో ఒక ఫ్లవర్ డ్రాప్ అరెస్టర్, అంటే ఇది పూత రాలకుండా నియంత్రించగలిగే ఒక కొత్త పద్ధతిలో తయారు చేయబడిన టెక్నాలజీ తయారు చేయబడిన ప్రోడక్ట్ ఇది.
ఇది పూత రాలిపోకుండా నిరోధిస్తుంది. మరియు పూత ఏదైతే ఉందో దాని దానిని సెట్ చేస్తూ ఎక్కడెక్కడికి పూత పిందేటట్లుగా చేస్తుంది. మొక్క గరిష్ట స్థాయిలో పుష్పించేలా చేసిన తర్వాత అవసరమైన ఇది ఏంటంటే మళ్ళీ పూతను కూడా మళ్ళీ డెవలప్ చేస్తుంది, పూత కూడా రావడానికి సహాయపడుతుంది. తర్వాత దీనికి ఎక్కువగా పండ్లు కూడా కొంతమంది బుడలు అవి కొన్ని లేకుంటే కొన్ని పిందెలు కూడా రాలుతుంటాయి. ఇది కూడా రాలకుండా అంటే పూత పిందె రాలకుండా సమర్థవంతంగా అరికట్టగలిగేది హ్యాపీ నానో. అయితే ఇది కూడా ఇది పోషకాలను త్వరగా త్వరగా తీసుకునేలా చేస్తుంది మొక్కలోకి వెళ్ళి. ఎందుకంటే మాకు మనం కొట్టిన తర్వాత చేసే పనితనం ఏంటంటే పూతని రాలకుండా అరికట్టడంతో పాటు పూత మరియు అధిక పనితీరు కలిగిన సూక్ష్మ పోషకాలు మరియు ఎస్పెషల్ ఏంటంటే డబుల్ చిలేటెడ్ మైక్రో న్యూట్రియంట్స్. ఇది డబుల్ చిలేటెడ్ మైక్రో న్యూట్రియంట్స్ పోషక లోపాలను త్వరగా సవరించి మొక్కలకు ఆరోగ్యవంతమైన ఎదుగుదలను అందిస్తుంది. పూత సమయంలో అన్ని రకాల మొక్కలకు అవసరమైన పోషకాలను అందిస్తుంది. మొక్కకు ఎదుగుదల మరియు మెత్తదనాన్ని అందిస్తుంది. గరిష్ట స్థాయిలో పండ్ల అమరికను కూడా ఎక్కువ మోతాదులో పండ్ల అమరికను కూడా నిర్ధారిస్తుంది. అంటే పండ్లు కూడా సెట్ అయ్యేలా, కాయ కూడా సెట్ అయ్యేలాగా చేస్తుంది. సో చాలా బాగుంది కదా బెనిఫిట్ అని, దీనివల్ల బెనిఫిట్. అలాగే ఇది ఎకరానికి యాభై గ్రాములు మనం స్ప్రే దశలో ఏ కెమికల్ అయినా, టెక్నికల్ అయినా, మందులైనా, పురుగు మందులైనా, తెగులు మందులైనా కలిపి ఈ హ్యాపీ నానో ఆక్సిజన్ అదొక బకెట్లో ఇదొక బకెట్లో కలుపుకొని, అంటే హ్యాపీ నానో యాభై గ్రాములు, వన్ గ్రామ్ ఏమో ఆక్సిజన్, ఏదైనా ఎక్స్పనస్ కానీ గ్రాసే కానీ కొడుతున్నటువంటి వాటిల్లో మనం కలిపి కొట్టగలిగితే మంచి రిజల్ట్ ఒకేసారి మనకి కనిపిస్తూ ఉంటుంది. సో ఈ విధంగా ప్రయత్నం చేయండి. ఈ రెండు ప్రోడక్ట్ల గురించి చెప్తున్నాను. మరొక ప్రోడక్ట్ కూడా ఉంది మనకి. అదేంటంటే మనకి పూత కాత కొంతమందికి డౌన్గా ఉంది, అవి కూడా వాటిని కూడా నివారించడానికి మనకి మార్కెట్లో మరి ఏ మందులు లేవని మీరు అడగవచ్చు. అందుకోసం ఏంటంటే మళ్ళీ చెప్తున్నాను మీకు, పూత కాత రావడానికి అది నిలబడటానికి సో ఇంతవరకు సరిపోతుందిలేండి, ఇంతవరకు సరిపోతుంది. లేదా మీకు కావాలనుకుంటే ఇది ఇండో గల్ఫ్ నుంచి పికాసో పవర్ అని ఒకటి ఉంది, అది కూడా వాడుకోవచ్చు. తర్వాత మనకి బిఎస్ఎఫ్ నుంచి లియోసిన్, లియోసిన్ కూడా ఈ రెండు లియోసిన్ బిఎస్ఎఫ్ నుంచి ఇండో గల్ఫ్ నుంచి పికాసో పవర్, ఇవి కూడా నెక్స్ట్ స్ప్రేలో, ఇది ముందు ఆక్సిజన్ హ్యాపీ నానో కొట్టిన తర్వాత తర్వాత స్ప్రేలో మీరు బిఎస్ఎఫ్ నుంచి లియోసిన్ వాడుకోవచ్చు. కాంబినేషన్గా మనకి పికాసో పవర్ కూడా పౌడర్, ఇది ఎకరానికి రెండు వందల యాభై గ్రాములు, ఇది కూడా కలిపి వాడుకుంటే అద్భుతమైన తప్పకుండా సూపర్ డూపర్ రిజల్ట్ ఉంటుంది. అధిక కాపు ఐదు నుంచి ఎనిమిది గంటలు పది గంటలు వచ్చే అవకాశం ఉంది. సో ఈ విధంగా మీరు ప్రయత్నం చేయండి. ఈ దశలో అవసరం అత్యంత అవసరం ఈ ఈ సిస్టమేటిక్గా ఫ్లవర్ స్పెషల్స్, పూత రాలకుండా ఉండే మందులు అవసరమైనవి కాబట్టి మీరు వాడాలని కోరుకుంటున్నాను. Thank you, thank you so much.